ఎవరి పంట దోచుకొచ్చారు? ఇంత తక్కువ దిగుబడి, పంట కూడా నాసిరకంగా ఉంది. బాస్, ఇదంతా ఇతడి తప్పే బాస్. మేమిద్దరం చెప్పాం కూడా, చంగు పొలంలోకి వెళ్ళొద్దు, మహేష్ పొలంలోకి వెళదామని. ఎందుకంటే మహేష్ తన పొలంలో Dodrio ఉపయోగిస్తాడు, అందుకే అతని పంట అద్భుతంగా పండుతుంది. ఇప్పుడు చూడు, చెంగు పొలం నుంచి ఫంగస్ పడిన పంటను దొంగిలించుకుని వచ్చాం. మన దొంగతనపు శ్రమ కూడా వృధా అయిపోయింది.
అయ్యో బాస్, నాకు నిజంగా తెలియదు Dodrio అంత శక్తివంతమైన శిలీంద్ర నాశిని అని.
కేవలం శక్తివంతమే కాదు, అత్యంత శక్తివంతం. డోడ్రియోతో పాము పొడ వంటి ప్రమాదకరమైన ఫంగల్ వ్యాధులపై మంచి నియంత్రణ ఉంటుంది. ఆరోగ్యకరమైన పతాక ఆకు పంటలకు ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాదు, గింజలతో నిండిన కంకులు. ఎందుకంటే ఇందులో 3 శక్తివంతమైన రసాయనాలున్నాయి. ఇది రక్షణాత్మకంగా మరియు ఔషధాత్మకంగా పనిచేస్తుంది. ఇదంతా సాధ్యమవుతుంది డోడ్రియోని ఎకరానికి 400 మిల్లీలీటర్ల చొప్పున ఉపయోగించడం వల్ల.
వారే వాహ్, నాకు దీని గురించి ఇంకా చెప్పు. ఈసారి నేను కొంత వరి నాటాను.
అలాగే, నేను చెబుతాను. చూస్తున్నారు కదా Dodrio పేరు ఎంత దూరం వ్యాపించిందో. మీరు రైతులై ఉండి కూడా ఇంకా ఆలోచనలోనే ఉన్నారా? ఇక ఆలోచించకండి, వెంటనే వెళ్ళి Dodrio తీసుకోండి. ఈ అద్భుతమైన శిలీంద్ర నాశినిని Dodrio. Dodrio అద్భుతమైన రక్షణ, శక్తివంతమైన సాంకేతికతలతో.